Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సుగుణ. ముఖ్యాంశాలు. ప్రపంచ సవాళ్లకు భారత్ నాణ్యమైన, స్థిరమైన పరిష్కారాలను అందించగలదని ప్రపంచం విశ్వసిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. కోవిడ్ వ్యాప్తిపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అయితే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరముందని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ అన్నారు. జగనన్న విదేశీ విద్యా దీవెన నిధులను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు విడుదల చేశారు. రాష్ట ప్రభుత్వం ఆధ్వర్యంలో Vijayawada లో నిర్వహిస్తున్న సెమీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు పాల్గొననున్నారు. ఇక వార్తల వివరాలు. ప్రపంచ సవాళ్లకు భారత్ నాణ్యమైన, స్థిరమైన పరిష్కారాలను అందించగలదని ప్రపంచం విశ్వసిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ రెండు వేల ఇరవై మూడు కార్యక్రమంలో భాగంగా నిన్న దృశ్య మాధ్యమం ద్వారా ప్రధాని మోదీ విద్యార్థులతో సంభాషించారు. ఇరవై ఒకటవ శతాబ్దపు భారతదేశం జై జవాన్, జై కిసాన్, జై విజ్ఞాన్, జై అనుసంధాన్ మంత్రంతో ముందుకు సాగుతోందని ప్రధాని అన్నారు. యువ ఆవిష్కర్తల అద్భుత సామర్థ్యాలు, సంక్లిష్ట సవాళ్లను పరిష్కరించే వారి చాతుర్యాన్ని ప్రధాని ప్రశంసించారు. విదేశాల నుంచి ఉన్నత చదువుల కోసం భారత్కు వచ్చేందుకు స్టడీ ఇన్ ఇండియా కార్యక్రమాన్ని ప్రారంభించామన్నారు. ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యంతో దేశాన్ని అభివృద్ది చేసేందుకు యువత కలిసికట్టుగా కృషి చేయాలని కోరారు. వినూత్న ఆలోచనలకు, ఆవిష్కరణలకు నాంది పలుకుతూ కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ తుది పోటీ రెండు వేల ఇరవై మూడులో భాగంగా నిర్వహిస్తున్న సాఫ్ట్వేర్ ఎడిషన్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. దేశవ్యాప్తంగా మొత్తం నలభై ఎనిమిది కేంద్రాల్లో జరుగుతున్న ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ ఒంగోలులోని క్విసిన్ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రారంభమైంది. ఇందులో పన్నెండు రాష్ట్రాల నుంచి వచ్చిన ఇరవై ఏడు బృందాలు పాల్గొంటున్నాయి. వీరికి కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నుంచి ఐదు సమస్యలను ఇచ్చారని నోడల్ సెంటర్ హెడ్ ఏఐసీటీఈ పరిశీలకులు అనిరుద్ సోనాని తెలిపారు. చిత్తూరు సమీపంలోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించిన స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ కార్యక్రమంలో వివిధ రాష్ట్రాల నుంచి రెండు వందల ఇరవై మంది విద్యార్థులు పాల్గొని ఇరవై తొమ్మిది బృందాలుగా ఏర్పడి విపత్తులకు సంబంధించిన అంశాలతో పాటు ఐదు అంశాలలో తమ ప్రతిభను ప్రదర్శిస్తున్నారు. Vijayawada పీవీపీ సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించిన స్మార్ట్ ఇండియా హ్యాకథాన్లో స్పేస్ టెక్నాలజీ, స్మార్ట్ ఎడ్యుకేషన్, విపత్తు నివారణ, రోబోటిక్స్, డ్రోన్లు, హెరిటేజ్ అండ్ కల్చర్ తదితర అంశాలపై విద్యార్థులు పరిష్కారాలను చూపించారు. ఈ సందర్భంగా ఓ విద్యార్థిని మాట్లాడుతూ,
We participated in uh, S I H and our college was the one who motivated us to participate. And yes, this is a innovative, like for uh, society development. So yes, that is the main purpose. And also each of us individuals are planning for something big in our future, and this is uh, a step, a grand step for our future, uh, Blast Blockers. And my name is Sanjana.
కోవిడ్ వ్యాప్తిపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అయితే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరముందని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ అన్నారు. Corona sub variant J N one కారణంగా దేశంలో కోవిడ్ కేసులు మళ్లీ పెరుగుతున్న నేపథ్యంలో వైరస్ వ్యాప్తి నియంత్రణ, ఆసుపత్రుల సన్నద్దతపై కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ ఈరోజు రాష్ట్రాల అధికారులతో ఉన్నతస్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట ప్రభుత్వాలకు ఆయన కీలక సూచనలు చేశారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆసుపత్రుల్లో మాక్ డ్రిల్ నిర్వహించాలని సూచించారు. ఆసుపత్రుల సంసిద్దత, వైరస్ వ్యాప్తిని నిరోధించడం, ప్రజలకు అవగాహన కల్పించడంపై సిద్దంగా ఉండాలన్నారు. చలికాలం నేపథ్యంలో వైరస్ వ్యాపి వ్యాపించకుండా నియంత్రణ చర్యలు తీసుకోవాలని అన్ని రాష్ట్ర, కేంద్రపాలిత ప్రాంతాలను ఆయన కోరారు. అయితే ఈ జేఎన్ వన్ వేరియంట్పై భయపడాల్సిన అవసరం లేదని ప్రపంచ ఆరోగ్య సంస్థ తాజాగా వెల్లడించింది. ఇది ప్రజల ఆరోగ్యంపై పెద్దగా ప్రభావం చూపించదని తెలిపింది. విదేశాల్లో చదవాలనుకునే పేద విద్యార్థుల కల నెరవేర్చడమే తమ ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. జగనన్న విదేశీ విద్యా దీవెన సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహక నిధులను ముఖ్యమంత్రి ఈరోజు తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయం నుండి విడుదల చేశారు. విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసిస్తున్న అర్హులైన మూడు వందల తొంభై మంది విద్యార్థులకు నలభై ఒక్క కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలను వారి ఖాతాల్లో జమ చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన తొంభై ఐదు మంది, వారిలో తిరిగి మెయిన్లో ఉత్తీర్ణత సాధించిన పదకొండు మంది అభ్యర్థులు లబ్ది పొందనున్నారని తెలిపారు. ప్రిలిమ్స్ పాసైతే లక్ష రూపాయలు, మెయిన్స్కు అర్హత సాధిస్తే లక్షా యాభై వేల రూపాయలు అందిస్తున్నట్లు ముఖ్యమంత్రి చెబుతూ,
టాప్ కాలేజెస్ లో సీటు వస్తే ప్రభుత్వం మీకు అన్ని రకాలుగా తోడుగా ఉంటుందన్న నమ్మకం, భరోసా కల్పిస్తూ సాచ్యురేషన్ పద్ధతిలో ఆస్పిరేషన్ ఇన్వోక్ చేస్తూ ప్రతి ఒక్కరికి మీరు ఇన్స్పిరేషన్ అయ్యేట్టుగా అడుగులు పడతా ఉన్నాయి ఈ రోజు రాష్ట్రంలో. దాదాపుగా ఈ నాలుగు వందల ఎనిమిది మందిలో ఎవరైనా కూడా వార్షిక ఆదాయం వాళ్ళకి ఎనిమిది లక్షల లోపు ఉన్న ప్రతి కుటుంబానికి, అంటే పేద మధ్య తరగతి కుటుంబాలన్నీ కూడా కవర్ అవుతాయి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు Vijayawada లో పర్యటించనున్నారు. రాష్ట ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహిస్తున్న సెమీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్యమంత్రి ఈ సాయంత్రం పాల్గొననున్నారు. అలాగే హైటీ కార్యక్రమానికి హాజరవుతారని, అనంతరం తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి ముఖ్యమంత్రి తిరుగు ప్రయాణం కానున్నారని ముఖ్యమంత్రి కార్యాలయ వర్గాలు వెల్లడించాయి. అలాగే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటించనున్నారు. జిల్లాలోని చింతపల్లి గిరిజన సంక్షేమ శాఖ బాలుర ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులతో మాట్లాడి ట్యాబ్లు పంపిణీ చేయనున్నారు. అనంతరం స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగించనున్నట్లు ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులు తెలిపారు.
ఓడరేవులు, ఓడరేవు ఆధారిత పరిశ్రమలకు అవసరమైన భూముల సేకరణకు ఆంధ్రప్రదేశ్ మ్యారిటైమ్ బోర్డు ఏపీఎంబీకి వీలు కల్పిస్తూ పరిశ్రమల శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. పట్టా, ప్రభుత్వ భూముల సేకరణకు ఏపీఐఐసీకి నిర్దేశించిన మార్గదర్శకాలే ఏపీఎంబీకి కూడా వర్తిస్తాయని పేర్కొంది. దీనివల్ల భూముల సేకరణ, విక్రయాలు, లీజు, కేటాయింపులపై నిర్ణయం తీసుకునే వెసులుబాటు సంస్థకు లభిస్తుందని ఉత్తర్వుల్లో పేర్కొంది. శ్రీకాకుళం జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అరసవల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవాలయ అభివృద్ధికి ప్రాధాన్యం ఇస్తున్నామని, రానున్న కాలంలో ఈ ఆలయ పరిసరాలను మరింత సుందరంగా తీర్చిదిద్దనున్నామని రాష్ట రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. నాలుగు కోట్ల రూపాయలతో చేపట్టనున్న ఇంద్ర పుష్కరిణి పునర్నిర్మాణ పనులకు ఈరోజు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్, జూలైలోగా పనులు పూర్తి చేస్తామని చెప్పారు. దేవాలయం చుట్టూ ఉండే రహదారుల అభివృద్ది పనులను త్వరలోనే చేపడతామని మంత్రి పేర్కొన్నారు. ప్రతి పేదవాడికి కేంద్ర ప్రభుత్వ పథకాలు అందాలన్న లక్ష్యంతో ప్రారంభించిన వికసిత్ భారత సంకల్ప యాత్ర ప్రచార రథం ఈ ఉదయం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి మండలం బొక్కసంపాలెం గ్రామం చేరుకుంది. కేంద్ర ప్రభుత్వ పథకాలను తెలియజేసే కరపత్రాలు, క్యాలెండర్లను అధికారులు ఆవిష్కరించారు. వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. తిరుపతిలోని ఇరవైవ వార్డు ఎంఆర్పల్లిలో వికసిత భారత సంకల్పయాత్ర ప్రచార రథం ద్వారా ఈరోజు ప్రజలకు కేంద్ర ప్రభుత్వ పథకాలపై అధికారులు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా లబ్దిదారులు ఆకాశవాణితో మాట్లాడుతూ,
నా పేరు సుబ్రహ్మణ్యం. నేను ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద గ్యాస్ సిలిండర్ కొనబడింది. ఇది ఉచితంగా అందరికీ లభిస్తుంది.
పి శ్రీనివాసులు అండి. నాకు పిఎం ఆవాస్ యోజన కింద గృహం మంజూరు అయినది. నాకు ఈ ప్రభుత్వంలో గ్యాస్ పథకం వచ్చింది, ఉచితంగా ఇల్లు వచ్చింది, ప్రతి నెల రేషన్ తీసుకుంటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. మన పిఎం గారికి మన చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పేరు వేమల సుబ్బలక్ష్మి. నాకు ఉచితంగా బియ్యం వచ్చాయి, ఉజ్వల గ్యాస్ వచ్చింది. నేను టైలరింగ్ షాప్ పెట్టుకున్నాను. పిఎం స్వానిధిలో ట్వంటీ థౌజండ్ వచ్చింది నాకు. పిఎం కిసాన్ అమౌంట్ కూడా వస్తుంది మాకు. పిఎం మోడీ గారికి నా ధన్యవాదాలు.
ప్రతిష్టాత్మక సివిల్ సర్వీసెస్ రెండు వేల ఇరవై మూడు మెయిన్ పరీక్షల ఫలితాలను ఇటీవల విడుదల చేసిన యూపీఎస్సీ తాజాగా ఇంటర్వ్యూల షెడ్యూల్ను ప్రకటించింది. మెయిన్ పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థులకు వచ్చే ఏడాది జనవరి రెండవ తేదీ నుంచి ఫిబ్రవరి పదహారవ తేదీ వరకు మౌఖిక ఇంటర్వ్యూలు నిర్వహించనున్నట్లు తెలిపింది. ఇంటర్వ్యూలకు మొత్తం రెండు వేల ఎనిమిది వందల నలభై నాలుగు మంది అర్హత సాధించగా తొలుత ఒక వెయ్యి ఇరవై ఆరు మంది అభ్యర్థులకు సంబంధించి ఇంటర్వ్యూ షెడ్యూల్ను విడుదల చేసింది. వీరి ఈ కాల్ లెటర్స్ వెబ్సైట్లో త్వరలోనే అందుబాటులో ఉంచనున్నట్లు యూపీఎస్సీ ఒక ప్రకటనలో తెలిపింది. విద్యుత్ సంస్కరణలు అమలు చేసేందుకు ఆంధ్రప్రదేశ్కు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఐదు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయల మేర రుణం పొంది వెసులుబాటు కల్పించింది.
పదిహేనవ ఆర్థిక సంఘం సిఫార్సుల మేరకు మార్కెట్ నుంచి అదనపు రుణాలు పొందేందుకు అనుమతిస్తున్నట్లు కేంద్ర ఆర్థిక శాఖ ప్రకటించింది. ముఖ్యాంశాలు. ప్రపంచ సవాళ్లకు భారత నాణ్యమైన, స్థిరమైన పరిష్కారాలను అందించగలదని ప్రపంచం విశ్వసిస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. కోవిడ్ వ్యాప్తిపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అయితే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ అన్నారు. జగనన్న విదేశీ విద్యా దీవెన నిధులను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు విడుదల చేశారు. రాష్ట ప్రభుత్వం ఆధ్వర్యంలో Vijayawada లో నిర్వహిస్తున్న సెమీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు పాల్గొననున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.